ఆడి సంగతి నేను చూసుకుంటే ఆడికి పగిలిపోద్ది ఈరోజు అది ఇది అని చెప్పేసి చాలా వల్గర్గా మాట్లాడారట. సో ఎట్లయితేనే మేము చీఫ్ జస్టిస్ గారి దగ్గరికి వెళ్తున్నాం అన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళు భయపడి ముందుగానే తీసుకొచ్చి అక్కడ ప్రవీణ్ పగడాల అది మన Ajay Babu గారిని జడ్జి గారి దగ్గర ప్రజెంట్ చేయడం జరిగింది. సో రేపొద్దున అంటే ఈరోజు బెయిల్ ఆర్గ్యుమెంట్స్ జరిగినాయి అని చెప్పేసి నాకు ఇన్ఫర్మేషన్. రేపొద్దున మేబీ బెయిల్ వస్తే రేపు రావడానికి అవకాశం ఉంది. బెయిల్ అంటే ఆర్డర్స్ రిజర్వ్లో పెట్టారు. ఒకవేళ అక్కడ రాని పక్షంలో వెంటనే అక్కడ బెయిల్ వచ్చినా రాకపోయినా వెంటనే మేము క్వాష్కి అయితే హైకోర్టుకు వెళ్ళిపోతాం.
అంటే ఇప్పుడు ఈ పాస్టర్ ప్రవీణ్ పగడాలకు సంబంధించిన విషయంలోనే కాకుండా Ajay Babu గారి అరెస్టు చూస్తూ ఉంటే, అంటే రానున్న రోజుల్లో ఏదైతే ఇప్పుడు ఆ హిందూ దేవుళ్ళ మీద కానీ మిగతా అంశాలలో కానీ మాట్లాడినటువంటి వ్యక్తులందరి మీద కూడా కేసులు నమోదు చేసి ముఖ్యంగా ఆ పాస్టర్లను అరెస్ట్ చేసేటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉంటాయా?
ఖచ్చితంగా ఉంటాయనే చెప్పాలండి. ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ సెక్యులర్ కంట్రీ, ఇక్కడ మతాల గురించి అంటే ఇప్పుడు అలాంటప్పుడు రాధా మనోహర్ దాస్ గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. మనం పేరు చెప్పడం ఎందుకు, అందరి సమాజాన్ని మొత్తానికి తెలుసు. మరి వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్లు అయినాయి. మరి వాళ్ళు ఎందుకని అరెస్ట్ చేస్తలేరు? ఆయన డైరెక్ట్గా వాళ్ళైతే వచ్చిపోయండి, పగలగొట్టండి, కన్య ఎట్లా గర్భం ధరిస్తుంది, యేసు ప్రభువుకు పెళ్ళైంది, ఆడట్లా ఈడెట్లా, బైబుల్ భూత పుస్తకం అని చాలామంది, కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు కూడా వల్గర్గా మాట్లాడారు. సో దయచేసి మన సెక్యులర్ కంట్రీ కాబట్టి నేను మీకు ఇచ్చే అంటే సజెషన్ ఏంటంటే, హిందూ మతం చాలా గొప్పదండి. హిందూ మతంలో కొంతమంది ముసుగు, ఒక 10 మంది ఈ ముసుగు వేసుకొని దీని మత కల్లోహాలు సృష్టిస్తున్నారు. అది ముస్లిమ్స్ మీద, క్రైస్తవుల మీద మూకుమ్మడిగా దాడి జరుగుతుంది. కాబట్టి క్రైస్తవులు అదేవిధంగా ముస్లిమ్స్, ఇప్పుడు ఎవరైతే పాస్టర్స్ ఉన్నారో, సో కాల్డ్ పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో, మీరు కూడా మేల్కొని ఖచ్చితంగా మీరు కూడా దీన్ని ప్రొటెస్ట్ చేసుకోవాలి. లేదంటే రేపొద్దున ఇది మీకు కూడా జరుగుతుంది. సో కాబట్టి ఇంతవరకు ఈ సినారియోలో నేను చూస్తున్న దాని ప్రకారం ఏంటంటే, క్రైస్తవ సమాజం, అదేవిధంగా ముస్లిం కమ్యూనిటీ, అదేవిధంగా ఎవరైతే మైనారిటీ ఈ కమ్యూనల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మేల్కొని ఖచ్చితంగా దీన్ని ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. కానీ ఇక్కడ పోలీస్ వ్యవహార శైలి అనుమానంగాను, అదేవిధంగా ఎట్లా అంటే చట్ట వ్యతిరేకంగాను ఉంది. ఒక వ్యక్తిని 8:30 గంటలకి అత్యవసరంగా లిఫ్ట్ చేసుకురావాల్సిన అవసరం ఏముంది? కాగ్నైజబుల్ అఫెన్సెస్ అంటే కాగ్నైజబుల్ అఫెన్స్ కాదు. అతను ఏమన్నా తీవ్రవాది అంటే తీవ్రవాది కాదు. అతను ఏమన్నా డ్రగ్గిస్టా, లేదంటే గంజాయి స్మగ్లరా, లేదా డ్రగ్ స్మగ్లరా, డ్రగ్ డీలరా, లేకపోతే విమెన్ ట్రాఫికింగ్ చేస్తారా, ఇలాంటివి ఏం కాదు. ఒక సాధారణంగా అయినటువంటి కేసులు. సో ఇలాంటి కేసులలో అత్యవసరంగా, అందులోనూ అర్ధరాత్రి అతని శాంతి భద్రతలకి, అతని ఫండమెంటల్ రైట్స్కి వ్యతిరేకంగా అరెస్ట్ చేసి లిఫ్ట్ చేసుకురావాల్సిన అవసరం ఏముంది? సో కాబట్టి దీంట్లోని వీళ్ళ ఆంతర్యం ఏంటి మనం చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఖచ్చితంగా పోలీసులు క్రూరంగాను, కర్కశంగాను, రాక్షసంగాను, చట్ట వ్యతిరేకంగాను ప్రవర్తించారు. సో కాబట్టి అందరు క్రైస్తవ సహోదరులకి, సోకాల్డ్ పాస్టర్లందరికీ కూడా నేను చేసే వినతి ఏంటంటే, దయచేసి దీన్ని ముక్త కంఠంతో ఎదుర్కోండి. ఈరోజు మీది కాదనుకుంటే ఖచ్చితంగా రేపు కూడా మీకు ఇలానే జరుగుతుంది. సో మీరు ప్రొటెస్ట్ చేసుకుంటేనే మీ వరకు రాకోకుండా ఒక సమాజాన్ని కాపాడిన వాళ్ళు అవుతారనేది నా హితం.